నా సహచర పాత్రికేయ మిత్రులందరికీ శుభాభివందనాలు. ముఖ్యంగా ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ప్రధాన కారణం ఏమంటే, నేను, నా సోదరుడు ఆనంద్ గురూజీ, అలాగే మిత్రుడు చలంబాబు అండ్ ఇంకో మరొక మిత్రుడు మధు మున్సిపల్ ఆఫీస్ వెనుక వైపు ఉన్న 416 సర్వే నెంబర్లో కబ్జా చేసినామని, కోర్టు పరిధిలో ఉన్నదాన్ని రిజిస్టర్ చేసుకున్నామని, ఓనర్ను భయభ్రాంతులకు గురి చేసి కొట్టి రాయించుకున్నామని, ఇలా సోషల్ మీడియాలో కొంతమంది పని కట్టుకొని మా మీద దుష్ప్రచారం చేస్తున్న దాని గురించి ఈరోజు ఖండిస్తూ ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా గత 35 సంవత్సరాల నుంచి చలంబాబు, 30 సంవత్సరాల నుంచి చలంబాబు, 35 సంవత్సరాల నుంచి మధు, 20 సంవత్సరాల నుంచి నేను జర్నలిస్టుగా ఉన్నాం. 15 సంవత్సరాల నుంచి ఆనంద్ యోగా గురువు ఉన్నాడు. ఈ రోజు వరకు మా మీద ఒక చిన్న మచ్చ లేదు. కానీ ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది? కేవలం మేము 2024లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీలో చేరిన తర్వాత అందరూ ఈ విధంగా పోస్టు పెట్టడం జరిగింది. అంటే ఆ రోజు నిజాయితీ పరులుగా ఉన్న మేము సంవత్సరము పార్టీలో చేరేసరికి ఈ విధంగా మా మీద దుష్ప్రచారం సోషల్ మీడియాలో చేస్తున్నారంటే దీని వెనుకల ఎవరున్నారో పబ్లిక్ అందరూ అర్థం చేసుకోవాలి. ఏ రోజు కూడా జర్నలిస్ట్గా నేను మచ్చలేని నాయకునిగానే ఉన్నాను, రాష్ట్ర నాయకునిగా ఉన్నా. ఏ ఒక్క వ్యక్తి దగ్గర కూడా ఈ రోజు వరకు చేయి జాపింది లేదు, బ్లాక్మెయిల్ చేసింది లేదు. మా మీద బురద చల్లుతున్న వాళ్ళ మీదనే బ్లాక్మెయిల్ కేసులు కూడా బుక్ చేయడం జరిగింది. మళ్ళీ వాళ్ళ వాళ్ళ దగ్గరికి పోయి బ్రతిమలాడి ఆ కేసులు విత్డ్రా చేసుకోవడం జరిగింది. గతంలో హర్నాథ్ రెడ్డి డాక్టర్ హాస్పిటల్లో పోతే డాక్టర్లు వెక్స్ అయిపోయి పట్టణంలోని హాస్పిటల్ అన్నిటినీ నిరవధికంగా మూసివేసి ధర్నా చేయడానికి ముందుకెళ్తే వాళ్ళ తరపున మేము క్షమాపణలు చెప్పి ఆ ఇష్యూను కూడా క్లోజ్ చేయడం జరిగింది. సో మా మీద రాళ్ళు దూతున్న వ్యక్తులు, రాళ్ళు విసురుతున్న వ్యక్తుల క్యారెక్టర్ ఏమో పట్టణంలో ప్రజలందరికీ తెలుసు. నా సహచర జర్నలిస్టులు ప్రతి ఒక్కరికి వాళ్ళ యొక్క జీవిత శేషం పేజీ పేజీ తెలుసు. ఇకపోతే మా మీద దుష్ప్రచారంగా ఒక గతంలో ఎప్పుడో ఒక పాంప్లెట్ రిలీజ్ చేసినారంటే ఏదోలే ఎవరో శునకానందం పొందుతున్నారులే అనే ఉద్దేశంతో మేము వదిలేసింటిమి. ఈరోజు దాన్ని మళ్ళా సోషల్ మీడియాలో పెట్టడంతో ఈ ప్రెస్ మీట్ పెట్టి మా వివరణ ఇవ్వాల్సి వస్తుంది. ఇకపోతే 416 సర్వే నెంబర్, 416 సర్వే నెంబరు మాకు వచ్చేసి పరుచూరి కృష్ణమోహన్, అతని కొడుకు మణికంఠ, అతని కూతురు, ఆ పాప పేరు ఏం పేరు, అతని కూతురు, ఈ ముగ్గురు కలిసి మాకు అమ్మడం జరిగింది. ఎప్పుడు అమ్మినారు మాకు?
ఈ పరుచూరి కృష్ణమోహన్ తండ్రి పరుచూరి సుబ్రహ్మణ్యం 1969లో ఈ ప్రాపర్టీని కొన్నాడు. అంటే ఆ ప్రాపర్టీ 2 ఎకరాలు కొన్నప్పుడు 1969లో కొప్పరపు సుబ్బరాయుడు, నల్లగట్ల సుబ్బరాయుడు, సుబ్బరత్నమ్మ, పరుచూరి సుబ్రహ్మణ్యం ఈ నలుగురు కలిసి డిసెంబర్ 24, 1969లో దీన్ని పర్చేజ్ చేసినారు. రిజిస్టర్డ్ డాక్యుమెంట్ ఉంది. అప్పుడు ఓనర్ ఎవరవుతారండి దీంట్లో? 1/4 వంతు పరుచూరి సుబ్రహ్మణ్యం అవుతాడు. సో మేము పరుచూరి సుబ్రహ్మణ్యం వారసులైన అతని దత్తకుమారుడు పరుచూరి కృష్ణమోహన్ అన్నాడు. మళ్ళా దత్తకుమారుడు కూడా ఒక ఫేక్ అన్నారు. 1985లో పరుచూరి సుబ్రహ్మణ్యం, 1985లో పరుచూరి సుబ్రహ్మణ్యం పరుచూరి కృష్ణమోహన్ను దత్త స్వీకారం చేస్తున్నాడు. అంటే అది కూడా వీళ్ళకి తెలియదు. దత్త స్వీకారం కూడా ఊరికే ఓరల్ కాదండి, రిజిస్టర్డ్ దత్త స్వీకారం. అంటే లీగల్గా అతన్ని 1985లో, అంటే దాదాపు 40 సంవత్సరాల క్రితమే అతను దత్త స్వీకారం చేసుకుని వారసుడైనాడు. అది తెలియదు వీళ్ళకు. ఆ దత్త స్వీకారం చేసిన ఆ వారసుతో మేము ఎప్పుడు కొన్నాము? అడాప్టెడ్ సన్ 1985లో కొన్న అతన్ని అడాప్ట్ చేసుకున్నారు. మేము వచ్చేసి అతను ఎప్పుడు చనిపోయినాడు సుబ్రహ్మణ్యము? 2019 జనవరి 1వ తారీఖు సుబ్రహ్మణ్యం చనిపోయినాడు. అంటే 1969లో అతను డాక్యుమెంటు పర్చేజ్ చేస్తే 2019లో చనిపోయినాడు. అంటే ఎన్ని సంవత్సరాలు? 40 సంవత్సరాలు అతను ఆ డాక్యుమెంట్ కొన్న తర్వాత జీవించే ఉన్నాడు. ఆ తర్వాత కూడా అతని భార్య మళ్ళా అదే సంవత్సరం ఒక సంవత్సరానికి ఆమె చనిపోయింది. ఎవరు? పరుచూరి లక్ష్మీదేవి. అతను చనిపోయిన తర్వాత, పరుచూరి సుబ్రహ్మణ్యం చనిపోయిన తర్వాత అతని వారసులైన పరుచూరి లక్ష్మీదేవి భార్య, కొడుకు పరుచూరి కృష్ణమోహన్ వీళ్ళిద్దరు కలిసి కడపకు చెందిన రాయుడు అనే వ్యక్తికి ఈ ల్యాండ్ డెవలప్మెంట్కి ఇచ్చారు. అది కూడా అగ్రిమెంట్ ఉంది, మీకు చూపిస్తా. సో మేము ఆ డెవలప్మెంట్ హోల్డర్ అయిన రాయుడితో, పరుచూరి కృష్ణమోహన్తో ఎప్పుడు కొన్నాం మనం? మేము అగ్రిమెంట్ అయినప్పుడు పరుచూరి కృష్ణమోహన్ ఒక్కడు ప్లస్ అతని యొక్క పౌరాపటాన్ని అగ్రిమెంట్ పార్ట్నర్ అయిన రాయుడితో రాయించుకున్నాం. కానీ బిడ్డ కొడుకు రాయలేదని ఆ బిడ్డ కొడుకు అది జరిగిన అంతా కొన్ని నెలలకే మళ్ళీ వాళ్ళు ఊడికి వచ్చి వాళ్ళ ఒప్పుదల అగ్రిమెంట్ ఇచ్చినారు ఆ రోజే. ఎప్పుడు ఇది ఇచ్చినారు? 25/7/21లోనే కూతురు కొడుకు ఇచ్చారు మాకు. ఏమని? మా నాన్న మీకు అమ్మిన దాన్ని మేము ఒప్పుకుంటున్నాం, ఆ రోజు మేము అందుబాటులో లేనందువల్ల మీ అగ్రిమెంట్లో మేము సంతకం పెట్టలేకపోతున్నామని 2021లో, ఈ రోజు మాట కాదు, ఈ స్టాంప్ పేపర్లు ఇవన్నీ చూడండి, కావాలంటే పోయి చెక్ చేసుకోండి ఇవన్నీ. ఇది రాయుడికి వాళ్ళు అగ్రిమెంట్ అయినది. పరుచూరి కృష్ణమోహను, పరుచూరి ఆదిలక్ష్మి రాయుడికి డెవలప్మెంట్ అగ్రిమెంట్ అయినది ఇది. ఇది కూడా మా దగ్గర ఒరిజినల్ ఇట్లే పెట్టుకున్నాం.
ఆ తర్వాత నా భార్య పేట డాక్యుమెంట్ పరుచూరి కృష్ణమోహన్, అతని కొడుకు కూతురు వచ్చి రిజిస్టర్ చేసినారు. ఇది కూడా మేము ఇంకోటి, ఎక్కడైనా కానీ కొనేది రేటు కంటే తక్కువ రేటుకు రిజిస్టర్ చేయించుకుంటారు. మేము కొన్న రేటు ఏం రేటు కొన్నామో, 75 లక్షల రూపాయలు కొంటే 75 లక్షల రూపాయలు లేకపోయినా మార్కెట్ వాల్యూ తక్కువ ఉన్నా మేము 75 లక్షల రూపాయలకు స్టాంప్ డ్యూటీ కట్టామే కానీ తప్పుడు మార్గంలో పోయే రకం కాదు మేము. పైన 75 లక్షల రూపాయలు మేము కొంటే 75 లక్షలకు రిజిస్టర్ చేసుకున్నాం 10 సెంట్లు. ఇది నా పేట రిజిస్టర్ చేసుకునేది. ఏది తక్కువ ఉంది చెప్పండి? ఏది ఏమి ఏ ఏ డాక్యుమెంట్ లేదు మా దగ్గర. అప్పటికి ఆన్లైన్ కాలే. మళ్ళీ ఆన్లైన్ అయితే మళ్ళీ అతని పేరు కోటా గురువయ్య పేట ఉండొచ్చు కదా. 23లో వేసినాం. 2023లో మేము దాన్ని కోర్టుకు వేసినాం. కోర్టు ఏడుంది? OS 11 of 2023 అంటే 23లో మేము కోర్టుకు వేసినాం. 2 సంవత్సరాల క్రితమే మాకు అగ్రిమెంట్ అయ్యి అతను మాకు రిజిస్టర్ చేయడం లేదని చెప్పి కోర్టుకు వేసినాం. మేమేం ఆ రోజు దౌర్జన్యం చేయలేదు. ఆ రోజు కూడా మేము ఎవరిని ఏమి ఇబ్బంది పెట్టలే. తర్వాత చేసినాము దీన్ని. ఈ ఎవరైతే ఈ సదరు బొగ్గరపు నాగరాజు ఒక అగ్రిమెంటు అతనికి ఆశ చూపించి అగ్రిమెంటు పుట్టించుకున్నాడో అతను రిజిస్టర్ చేసుకుంటాడనే ఉద్దేశంతో దాని మీద ఇంజంక్షన్ ఆర్డర్ కూడా తీసుకున్నాం. IA 53 of 2023 honourable court మాకు ఇంజంక్షన్ ఆర్డర్ కూడా ఇచ్చింది, ఎవరికి రిజిస్టర్ చేయొద్దండి ఇది అని చెప్పింది. ఇదే మళ్ళీ బొగ్గరపు నాగరాజు ఒక అగ్రిమెంట్ పుట్టించాడు. ఎవరు ఈ పాంప్లెట్లు ఎవరైతే వేశారో, ఇప్పుడు 1969లో పరుచూరి సుబ్రహ్మణ్యం కొంటే ఎవరు ఓనర్ అవుతారండి? పరుచూరి సుబ్రహ్మణ్యం అన్న ఓనర్ అవుతాడు, లేక పరుచూరి సుబ్రహ్మణ్యం వారసులన్న ఓనర్లు అవుతారు. ఎవరండి కోటా గురువయ్య? కోటా గురువయ్య వచ్చేసి ఈ పరుచూరి సుబ్రహ్మణ్యం కొన్న దాంట్లో సాక్షి సంతకం. ఇతను సాక్షి సంతకం కోటా గురువయ్య. కానీ ఇది జరిగిందేమి? ఈ పిల్లోడు అడాప్టెడ్ సన్ను, ఈ పిల్లోనికి ఈ ఆస్తుల గురించి తెలియదు. దీన్ని కొట్టేయాలనే ఉద్దేశంతో ఈ కోటా గురవయ్య గారి వారసులు దీని మీద కన్నేసినారు. నంద్యాల ఒక కొత్త తర కబ్జా సిస్టమ్ స్టార్ట్ అయిందండి. మీ జేబీలో సొక్కం బంగారు ఉంటుంది. అరే వాడి జేబీలో కాకి బంగారు ఉంది, కాకి బంగారు ఉంది, కాకి బంగారు ఉందంటే ఆ సొక్కం బంగారు విలువ తగ్గిపోతుంది, దాన్ని మనం తక్కువ కొట్టేయచ్చని ఈ విధంగా డిస్ప్యూటెడే లేని ల్యాండ్లను వాటిని డిస్ప్యూట్ ఉన్నట్టు, అవతల వ్యక్తి తప్పుడుగా కొన్నట్టు ఒక క్రియేట్ చేస్తే దాని విలువ పోతుంది, దాన్ని తక్కువ కొట్టేయాలని ఇది ఒక కొత్త రకం. చూడండి, ఈ బొగ్గరపు నాగరాజుకు ఎవరు అమ్మినారు?
చాటకొండ సుబ్రహ్మణ్యం గారి భార్య చాటకొండ పుల్లమ్మ అంట. చాటకొండ పుల్లమ్మ వచ్చేసి గురువయ్యకు కూతురు. గురువయ్యది ఆస్తి కాదు ఇది. గురువయ్య సాక్షి సంతకం ఉన్న డాక్యుమెంట్లో గురువయ్యది ఆస్తి అవుతుందా? ఆమె మళ్ళా అదే నాగరాజు ఇదే సుబ్రహ్మణ్యంతో ఒక డాక్యుమెంట్ అగ్రిమెంట్ పుట్టించుకున్నాడు. మళ్ళా చాటకొండ సుబ్రహ్మణ్యం భార్య పుల్లమ్మ, మాలేపాటి నాగార్జున్, మాలేపాటి లీలావతి, చాటకొండ సుప్రజ వీళ్ళందరూ కలిసి బొగ్గరపు నాగరాజుకు 2 కోట్లకు అమ్మినారట. దీన్ని 2 కోట్లకు అమ్మి 10 లక్షలు అడ్వాన్స్ ఇచ్చినారని ఒక అగ్రిమెంట్ క్రియేట్ చేసినారు. ఎవరండి చాటకొండ పుల్లమ్మ ఎవరు? వాళ్ళ పేరు మీద డాక్యుమెంట్ ఉందా? ఈ రోజు వరకు ఇన్నిసార్లు మా మీద అపవాదులు సృష్టిస్తున్నారే, ఒక చిన్న డాక్యుమెంట్ అన్నా చూపించగలుగుతున్నారా? నేను ఇప్పుడు చెప్పే ప్రతి డాక్యుమెంట్ మీ ముందర ఉంచుతా, రిజిస్టర్డ్ డాక్యుమెంట్. వాళ్ళ దగ్గర ఒక చిన్న డాక్యుమెంట్ ఉందా? తాజ్మహల్ కూడా నాదే అండి, మా జేజనాయన నాయన కొన్నాడంటే ఈరోజు తాజ్మహల్ నాదవుతుందా? డాక్యుమెంట్ చూపించాలా? ఈరోజు డాక్యుమెంట్ చూపించమనండి వాళ్ళను. ఈరోజు మాకు ఏదన్నా కోటా గురువయ్యకు రిజిస్టర్డ్ డాక్యుమెంట్ ఉంటే ఈరోజు మేము పరుచూరి కృష్ణమోహన్ అడుగుతాం నిలదీసి, ఎందుకు మాకు తప్పుడు ప్రాపర్టీ అమ్మినావని. కానీ ఎక్కడే కానీ కోటా గురువయ్యకు రిజిస్టర్డ్ డాక్యుమెంట్ లేదు. ఆ పిల్లోడు అడాప్టెడ్ సన్ను, ఆ పిల్లోడు అమాయకుడు, ఆ పిల్లోనికి తెలియదని చెప్పి ఇదంతా కర్త కర్మ క్రియ ఆడిస్తున్న drama director producer the great Dhananjay గారు అండ్ the great Boggarapu Nagaraju గారు. ఇప్పుడు బొగ్గరపు నాగరాజు గారు కూడా ఫేక్ అగ్రిమెంట్లతో ఊరిసబెట్టాడు, కేసులు ఉంటే పరారులు ఉన్నాడు. అందరికీ నంద్యాల పట్టణ ప్రజలందరికీ బొగ్గరపు నాగరాజు గురించి మొత్తం తెలుసు, ఆయన కబ్జాలు ఎలా ఉంటాయని. ఈ ధనుంజయుడు వైఫ్ గ్రూప్ 1 ఆఫీసర్ లీలావతి గారు, ఆమె ఇన్ఫ్లుయెన్స్ తో ఈ ధనుంజయుడు, ఈ బొగ్గరపు నాగరాజు ఈ స్థలం మీద కన్నుబడి ఒక రాంగ్ క్రియేట్ చేసి దీన్ని కొట్టేయాలని చెప్పి పన్నాగం పండుతున్న టైంలో ఇది రైట్ ట్రయల్గా మా దగ్గరికి రావడం జరిగింది. మేము లీగల్ ఒపీనియన్ తీసుకోవడం జరిగింది. ఏమి పరుచూరి సుబ్రహ్మణ్యం యొక్క డాక్యుమెంట్ చెక్ చేసినాం. పరుచూరి సుబ్రహ్మణ్యం చనిపోయిన తర్వాత అతని వారసులు సర్టిఫికేట్, ఎంఆర్ఓ గారు ఇచ్చిన వారసుల సర్టిఫికేట్ ఇప్పించుకున్నాం. ఆ తర్వాత పరుచూరి వారసుల్లో ఉన్న ఒకరైన వాళ్ళ భార్య పరుచూరి సుబ్రహ్మణ్యం చనిపోతే మళ్ళీ వారసుడు కృష్ణమోహన్ అని చెప్పి అది ఎంఆర్ఓ సర్టిఫికేట్ మాకు ఇచ్చారు. అడాప్టెడ్ రిజిస్టర్డ్ డాక్యుమెంట్, ఇది రిజిస్టర్డ్ దత్త స్వీకారం, రిజిస్టర్ అయిన దత్త స్వీకారం డాక్యుమెంట్ చూసినాం. తర్వాత 1957లో పరుచూరి సుబ్రహ్మణ్యం వాళ్ళకి అమ్మినది 1957లో వాళ్ళు కొన్న డాక్యుమెంట్, లింక్ డాక్యుమెంట్ చూసాం, అడంగల్ చూసాం, ఆన్లైన్ చూసాం, ప్లేస్ చూసాం. ప్లస్ వాళ్ళ వారసులు ఎవరెవరు అనేది వాళ్ళందరితో సంతకం పెట్టించుకున్నాం. మళ్ళీ వీళ్ళు ఒకరితో ఒకరికి రాయుడు అనే వ్యక్తికి అదేది డెవలప్మెంట్ అగ్రిమెంట్ అయితే అతనితో సంతకం పెట్టించుకున్నాం. లీగల్గా మేము ఏ ప్రాపర్టీ కొన్నా గత 35, 40 సంవత్సరాల పైచిలుకు మేము రియల్ ఎస్టేట్లో ఉన్నాం. ఈ రోజు వరకు ఒక చిన్న ఒక్క సెంటు స్థలం కూడా డిస్ప్యూటెడ్ ల్యాండ్ కొనడం కానీ మేము కబ్జా చేయడం కానీ జరగలేదు. ఈ రోజు 40 సంవత్సరాల నుంచి ఈ రోజు మేము 15,000 రూపాయలకు 5.5 సెంట్ అమ్మిన స్థలాలు ఈ రోజు 60 లక్షల వరకు ఉన్నాయి ఒక్కొక్క ప్లాటు. అవి కూడా ఏ ఒక్క సెంటు కూడా మేము అమ్మినది తప్పుడిగా ఈ రోజు వరకు లేదు. కొన్ని కృష్ణమోహన్ రాయుడుకు ఒక అగ్రిమెంట్ ఇచ్చాడు. మేము రాయుడితో కృష్ణమోహన్తో ఈ అగ్రిమెంట్ రాయించుకున్నాం. 85లో పరుచూరి కృష్ణమోహన్ను దత్త స్వీకారం చేసుకున్న డాక్యుమెంట్ ఇది. పరుచూరి సుబ్రహ్మణ్యం భార్య చనిపోతే డెత్ సర్టిఫికేట్ ఇది. సుబ్రహ్మణ్యం చనిపోయినప్పుడు పరుచూరి సుబ్రహ్మణ్యం కొడుకు భార్యకు లీగల్ ఎయిర్ ఇస్తూ ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ ఇచ్చిన సర్టిఫికేట్ ఇది. పరుచూరి కృష్ణమోహన్కు వచ్చిన లీగల్ సర్టిఫికేట్ ఇది, ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్. కోటా గురువయ్య సాక్షి, ఎందుకంటే అవి అప్పట్లో గొలుసు రాత ఉంటుంది కాబట్టి దాన్ని మేము ఇదిగోండి సాక్షి కోటా గురువయ్య. కోటా గురువయ్య సాక్షి అయితే కోటా గురువయ్య బిడ్డలకి ఎక్కడి నుంచి ఈ ప్రాపర్టీ చెందుతుందండి? కోటా గురువయ్య ఒక డాక్యుమెంట్లో సాక్షి. ఏదైతే పరుచూరి సుబ్రహ్మణ్యం 1969లో కొన్నాడో, 416 సర్వే నెంబర్లో ఎకరా 95 సెంట్లు కొన్నాడో, దాంట్లో కోటా గురువయ్య ఒక సాక్షి మాత్రమే. ఈరోజు మా మీద పాంప్లెట్ రిలీజ్ చేసిన వాళ్ళు కోటా గురవయ్య వారసులు. అంటే సాక్షికి ఆస్తి చెందుతుందా? ఏం రిలేషన్ ఉంది చెప్పండి? ఈ ధనుంజయుడు వచ్చేసి కోటా గురవయ్యకు తమ్ముని కొడుకు. ఎవరు ఈ మొత్తం ఎపిసోడ్కు వెనకాలండి నడిపిస్తున్న డ్రామా ఆర్టిస్టు, డైరెక్టరు, ప్రొడ్యూసరు ధనుంజయుడు. దానికి ప్రొడ్యూసర్గా నంద్యాలలో బొగ్గరపు నాగరాజు పేరు వింటేనే డిపార్ట్మెంట్ కానించి, రెవెన్యూ కానించి, పోలీస్ డిపార్ట్మెంట్ కానించి ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కు ఆయన యొక్క లీలలు తెలుసు. ఈరోజు నిన్న గత 3 రోజుల క్రితమే ఆయన అన్ని సంస్థల మీద పోలీస్ రైడ్ చేసి కొన్ని వందల అగ్రిమెంట్లు కూడా సీజ్ చేసినారు. కొన్ని వందల ఎంటీ చెక్స్, కొన్ని వందల ఎంటీ ప్రామిసరీ నోట్లు సీజ్ చేసినారని కూడా పేపర్లలో కథనాలు వచ్చినాయి. అటువంటి వాళ్ళు ఆమె లీలావతి జిల్లా ఆఫీసరు, వీళ్ళందరూ కలిసి గూడు పుటాని చేసి ఎకరా 95 సెంట్లు కొట్టేయడానికి ముందుకొస్తే నిజాయితీగా ఉన్న మమ్మల్ని తప్పు పడతారా? నేను ఈ పత్రికా ముఖంగా ప్రతి ఒక్కరికి నంద్యాల పట్టణ ప్రజలకు చేతులెత్తి నమస్కారం చేసి చెప్తున్నా, ఎవరే కానీ మీరు 416 నెంబర్ గురించి పోస్టింగ్ ఇస్తే, అయ్యా మేము పోస్టింగ్ పెట్టాలంటే మీ దగ్గర ఉన్న ఎవిడెన్స్ ఇవ్వండి. కోటా గురువయ్యకు ఈ ఆస్తి చెందింది అని, లేదా కోటా గురవయ్య వారసులకు చెందిందని చెప్పి ఈ ప్రాపర్టీని మీరు మాకు ఇవ్వండి, అప్పుడు మేము పోస్టింగ్ పెడతామని చెప్పి చెప్పండి. ఎందుకంటే లీగల్గా పోయినప్పుడు సంబంధం లేని అందరి మీద కేసులు పెట్టాల్సి వస్తుంది, ఆ గ్రూపుల యొక్క అడ్మిన్ల మీద కేసు పెట్టాల్సి వస్తుంది. ఏమీ తెలియదు. ఆయన the great మాజీ విఆర్ఓ గారు మోహన్ రెడ్డి గారు దీన్ని పోస్ట్ చేస్తారు. ఏం చదువుకున్నాడు, ఒక ఉద్యోగస్తుడు. ఆయన కూడా పోస్టింగ్ చేస్తే ఆయన రెవెన్యూ డిపార్ట్మెంట్ గురించి తెలియదు. ఇదే పోస్టింగ్ పెట్టిన మాజీ విఆర్ఓ మోహన్ రెడ్డి గారికి ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా, పోస్టింగ్ను పాంప్లెట్ను ఫార్వర్డ్ చేశావు. నువ్వు ఫార్వర్డ్ చేసిన దాంట్లో ఉన్న నిజాయితీగా ఒక్క డాక్యుమెంట్ నువ్వు సబ్మిట్ చేయగలుగుతావా? సబ్మిట్ చేయగలిగి లైవ్ డిబేట్ కూర్చుందామా? నువ్వు ఫార్వర్డ్ చేసిన పాంప్లెట్ ఎవరిదో ఆ పాంప్లెట్లో దానికి సంబంధించిన డాక్యుమెంట్ నువ్వు సబ్మిట్ చేయగలవా? నువ్వు ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉద్యోగాన్ని వదిలేసిపోయినావు నువ్వు. నీకు ఓపెన్ ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ఫార్వర్డ్ చేశావు, దాంట్లో నువ్వు పిలుచు మళ్ళీ వాళ్ళను, ఒక్క డాక్యుమెంట్ సబ్మిట్ చేయండి అని. నేను దానికి సంబంధించిన ప్రతి డాక్యుమెంట్ మీకు సబ్మిట్ చేస్తా. ఓపెన్ డిబేట్ లైవ్లో కూర్చుందాం. 1 కోటి రూపాయలు నేను నంద్యాల మున్సిపాలిటీ డెవలప్మెంట్కి ఇస్తే ఇందులో మా తప్పు ఉందని చేస్తే మీరు కేవలం 1,00,000 రూపాయలు ఇవ్వండి, తప్పును ఒప్పుకొని కేవలం 1,00,000 రూపాయలు ఇవ్వండి. ఎవరైతే ఈ కోటా గురవయ్య వాళ్ళు వాళ్ళ దగ్గర రిజిస్టర్ డాక్యుమెంట్ ఉంటే, మీ దగ్గర ఏదైనా కోటా గురువయ్యకు ఈ ప్రాపర్టీ చెందిందని రిజిస్టర్ డాక్యుమెంట్ ఉంటే మీరు సబ్మిట్ చేయండి, పత్రికకు సబ్మిట్ చేయండి. ఇంతవరకు మళ్ళీ కోర్టులో ఎందుకు సబ్మిట్ చేయలేదు? మళ్ళీ మర్చిపోయాను, కోర్టులో ఈ కోటా గురవయ్య వాళ్ళు అక్క చెల్లెళ్ళు భాగ పరిష్కారాలు చేసుకుంటూ ఈ భాగ పరిష్కారంలో ఈ 416 నెంబర్ ఒకరికి వచ్చినట్టు ఒక డాక్యుమెంట్ క్రియేట్ చేస్తారు. ఎవరు సొమ్మును ఎవరు భాగ పరిష్కారాలు చేసుకుంటారండి? పరుచూరి సుబ్రహ్మణ్యము, పరుచూరి కృష్ణమోహన్ వాళ్ళ ఆస్తులు కోటా గురవయ్య గారు బిడ్డలు భాగ పరిష్కారాలు చేసుకుంటారా? ఇది కబ్జా చేయడానికి గుడ్డు పుటాన్ని పెట్టినది కాదు. ఎవరు కబ్జాదారులు? ఒక దొంగ పరిగెత్తేదంట, వాడు పరిగెత్తు దొంగ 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 అంట అంట ఎనికిలో ఉన్న వీడిని వెంబడించుకుంటోళ్ళు వీడిని కాదనుకోనికే. కొన్ని వందల ట్రాన్సాక్షన్, కొన్ని వేల ప్లాట్లు నంద్యాల కొని అమ్మినాం. ఈ రోజు ఒక్కరోజు మేము ఈ డిస్ప్యూటెడ్ ల్యాండ్ మేమేం కొనలేదు. ఏది కొన్నా లీగల్ అడ్వైస్ తీసుకుంటాం, లీగల్ అడ్వైస్ తీసుకునే మేము కొన్నాం. కాబట్టి ఈ విధంగా తప్పుడు పాంప్లెట్ ఆ దాంట్లో ఎంత డైరెక్ట్ మా పేరు, నేను, నా భార్య పేరు, ఆనంద్, ఆనంద్ భార్య పేరు, మధు, మధు భార్య పేరు, చలం, చలం భార్య పేరు రిజిస్టర్ చేసుకున్నాము అన్నారు. ఇకపోతే కోర్టు పరిధిలో ఉంది అన్నారు. ఏముందండి కోర్టు పరిధిలో? కొప్పరపు పార్థసారథి సంబంధించిన 4 ఎకరాలు, నల్లగట్ల నాగరాజు వాళ్ళకు సంబంధించిన 2 ఎకరాలు ప్లేస్మెంట్ నీదెక్కడా నాదెక్కడా అనే దాని మీద కోర్టులో ఉంది. అంతేగాని పరుచూరి కృష్ణమోహన్కు సంబంధించిన 2 ఎకరాలు కోర్టులో లేదు. పరుచూరి కృష్ణమోహన్కు సంబంధించిన 2 ఎకరాల యొక్క ఓనర్షిప్ ఎవరు ఛాలెంజ్ చేసే కోర్టు లేదు. పార్టీషన్ డీడ్ పెండింగ్ ఉంది. పార్టీషన్ డీడ్లో కూడా మేము అక్కడ కూడా మళ్ళీ ఇంకోటి ఏమి డిస్ప్యూట్ లేకుండా ఈవెన్ ఏ స్థలమైనా కానీ భాగ పరిష్కారాలు చేసుకుంటే సమంగా సమ విలువలు వచ్చేటట్టు చేసుకుంటాం. కానీ చూడండి, ఇది ఫ్రంట్ పోర్షన్, ఇది ఎవరు పార్థసారథిది, ఇది నల్లగట్ల నాగరాజు పోర్షన్. మేము చేసుకునేది లాస్ట్ పోర్షన్. అంటే ఎక్కడే కూడా మనం డిస్ప్యూట్లో ఉండకూడదు. వాళ్ళల్లో 2 ఎకరాలు మా ఓనర్కి వచ్చే 2 ఎకరాలను వెనుక వైపు తీసుకున్నాం. రైట్. ఈరోజు ఓపెన్గా ప్రెస్ ముందు చెప్తున్నా, మేము తీసుకున్న 2 ఎకరాల యొక్క డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ తప్పైతే ఎవరినైనా టెక్నికల్ వాళ్ళని తీసుకురమ్మనండి, వాళ్ళ దగ్గర ఉన్న డాక్యుమెంట్ తీసుకురమ్మండి, మా దగ్గర ఉన్న డాక్యుమెంట్ చూడండి. ఈ ప్లేస్ వద్దు, ఈ 8 ఎకరాల్లో ఓనర్షిప్ ఏమి ఎవరు తప్పు పట్టరు కదా, మీ బుద్ధి పుట్టిన చోట మాకు ఇవ్వండి 2 ఎకరాలు. మేము అత్యంత లోయెస్ట్ క్వాలిటీ తీసుకున్నాం. ఎందుకు తీసుకున్నామంటే రేపు పొద్దున ఇబ్బంది కలగకూడదు, మేము తీసుకునేది తక్కువ వైపే తీసుకుంటే మనకేం ఇబ్బంది ఉండదు, జాయింట్లో ఉన్నది ప్రాపర్టీ అనే ఉద్దేశంతో తీసుకున్నాం తప్ప మేమేం ఎవరిది ఏం కబ్జా చేయాలని కాదు. ఈరోజు ఆ 2 ఎకరాలు మీరే ఇవ్వండి, ఇదిగో ఈ 8 ఎకరాల్లో మీకు 2 ఎకరాలు ఈ పక్క వస్తుంది అని చెప్పండి, ఇస్తాం. పోనీ కృష్ణమోహన్కి ఏమైనా భాగం లేదా? కృష్ణమోహన్కి హక్కు లేదా మాకు రిజిస్టర్ చేసిన కృష్ణమోహన్కు? అంటే మేము లిబరల్గా పోవడం మేము చేసిన తప్ప, అదే మేము ముందు పక్క మాది కావాలంటే ఎందుకు ఇస్తాం చెప్పండి? 8 ఎకరాలు నలుగురు కలిసి కొంటే నాలుగో వ్యక్తి అయిన నేను కింది పార్ట్ తీసుకుంటున్నా. కింది పార్టు ఇది రోడ్ ఫేసు చూడండి, ప్రతి ఒక్కరికి రియల్ ఎస్టేట్ గురించి తెలుసు. ఇది రోడ్ ఫేసు, ఇది సెకండ్ ప్లేసు, ఈ కింది ప్లేసు. కింది ప్లేస్కు ఇక్కడి నుంచి ఒక 30 అడుగులు రస్తా ఇప్పించుకొని మేము తీసుకున్నాం. రస్తా కూడా మా ల్యాండ్లోనే కట్ చేసేటట్టు తీసుకున్నాం. ఇంత నిజాయితీగా తీసుకున్నాం తప్ప మేము ఎప్పుడు కూడా ఎవరి దగ్గర కూడా లేము. ఫస్ట్ రాయుడుకు వాళ్ళు పరుచూరి సుబ్రహ్మణ్యం, పరుచూరి కృష్ణమోహన్ వాళ్ళు రాయుడికి ఇచ్చిన ఇది ఒక అగ్రిమెంట్. దీన్ని బేస్ చేసుకొని మేము కొన్నాం. అన్నది ఇది ఇటువంటి తప్పుడి మీరు పోవద్దండి. దీని మీద యాక్షన్ తీసుకుంటున్నాం మేము లీగల్గా, ప్లస్ పరువు నష్టం దావాలేస్తాం, లీగల్ డిఎస్పీ గారిని ఎస్పీ గారిని కలుస్తాం, సంబంధిత పోలీస్ స్టేషన్లో మేము కంప్లైంట్ ఇస్తాం. ఎవరెవరు దీని మీద మా మీద తప్పుడు ప్రచారం చేసినారో వాళ్ళందరి మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం. ఆ తర్వాత పరుచూరి కృష్ణమోహన్ కోర్టుకు పోతే కొంతమంది పెద్దలు అతన్ని నచ్చేపినారు, తప్పమ్మా నువ్వు అమ్మినావు, అమ్మిన తర్వాత నువ్వు వాళ్ళకి రిజిస్టర్ చెయ్యాలి అంటే అది కూడా ఎప్పుడు బిఫోర్ ఎలక్షన్, బిఫోర్ ఎలక్షన్ 4వ నెలలోనే మళ్ళీ అతను మాతో కాంప్రమైజ్ అయ్యాడు. అతను మాతో కాంప్రమైజ్ అయ్యి అప్పుడే 70 లక్షల రూపాయలు తీసుకొని మాకు అగ్రిమెంట్ చెల్లేశాడు. కాకపోతే కోర్టులో అది అప్పుడు మాది అగ్రిమెంట్ కోర్టులో ఒరిజినల్ ఉంటుంది కాబట్టి కొత్తగా ఒక స్టాంప్ పేపర్ మీద పలానా అగ్రిమెంట్ బాబుతూ నేను 70 లక్షల రూపాయలు తీసుకుంటున్నాను, మీరు కోరినప్పుడు రిజిస్టర్ చేస్తానని బిఫోర్ ఎలక్షనే మా దగ్గర డబ్బు తీసుకొని మాకు అగ్రిమెంట్ చేసినాడు. తర్వాత వచ్చేసి మాకు నా భార్య పేట నా పేట డాక్యుమెంట్స్ రిజిస్టర్ చేసినాడు.
2021 నవంబర్ 26వ తారీఖు కొన్నామండి. అంటే దాదాపు 4.5 సంవత్సరాల క్రితమే మేము అగ్రిమెంట్ అయినాం దాన్ని. ఆ రోజు ఇచ్చి కొన్నాము. 75 లక్షల రూపాయలు కొనడం జరిగింది. 10 లక్షల రూపాయలు అడ్వాన్స్ ఇవ్వడం జరిగింది. ఆన్లైన్ అయిన తర్వాత రిజిస్టర్ చేసుకోవాలని చెప్తే ఆన్లైన్ ప్రాసెస్ కొంచెం లేట్ అయింది. అంటే ఇప్పుడు మా కొనుగోలు జరిగి 4 సంవత్సరాలు అయింది. కానీ ఈరోజు వీళ్ళు దీని గురించి ఇప్పుడు మాట్లాడుతున్నారు. తర్వాత అతను పరుచూరి కృష్ణమోహన్ కొంతమంది ప్రలోభ పెడితే దీన్ని మేము వాళ్ళకంటే 20 లక్షల రూపాయలు ఎక్కువ ఇస్తామనేసరికి వాళ్లకు అగ్రిమెంట్ రాసినాడు. ఎవరు ఆ వాళ్ళు? The great Boggarapu Nagaraju. చూడండి, బొగ్గరపు నాగరాజు మేము కొన్నదాన్ని మళ్ళీ 20 లక్షల రూపాయలు ఎక్కువ ఇస్తే అతనితో అగ్రిమెంట్ అయినాడు. సో అప్పుడు అతను అడ్డం తిరిగేసరికి మేము ఏమి చేయలేదు. గౌరవంగా మేము కోర్టును లీగల్గా పోయే వ్యక్తులు మేము దాన్ని కోర్టుకి వేసినాం. కోర్టుకి ఎప్పుడు వేసినాం మేము?